Praise the Lord. రోమపత్రిక 12వ అధ్యాయము 14వ వచనం మనం చదివినట్లయితే ఇక్కడ స్పష్టంగా మిమ్మును హింసించు వారిని దీవించుడి. అసలు ఇది ఎట్లా ఉన్నది ఈ మాట వినటానికి? హింసిస్తుంటే దీవించాలా? వాళ్ళు మనల్ని టార్చర్ పెడుతున్నారు, మనల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళకి దీవెన రావాలి, దేవా వాళ్ళని బాగు చేయి అని అనగలుగుతామా? ఇది ప్రకృతికి ఎంత విరుద్ధమైనటువంటిదిగా ఉంది కదా ఇదంతా కూడా. చూసారా? సో దేవుడి యొక్క నియమ నిబంధనలు వింటాకి చెప్పటాకి అన్ని బాగానే ఉంటాయి, కానీ ఆచరణలో తీసుకోవడానికి మాత్రం చాలా కష్టం. ఇక్కడ ఇదే జరుగుతుంది. దేవుడు ఏం చెప్తున్నాడు? హింసించేటువంటి వారిని ఏం చేయాలో చెప్తున్నాడు. చేస్తారా మరి? చేద్దామా? హింసించేటువంటి వారిని దీవించాలి. God bless you. నువ్వు పోతావన్నారనుకో, గాడ్ బ్లెస్ you. నువ్వు సర్వనాశనం అయిపోతావు అన్నారనుకో, గాడ్ బ్లెస్ you అంటున్నారా మీ అత్తగారితోటి, మీ కొలీగ్స్ తోటి, మీ బంధువులతోటి? ఎందుకంటే మన నాశనం కోరుకునేటువంటి వాళ్ళు మన పక్కనే ఉంటారు ఎప్పుడు కూడా. మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి వాళ్ళు పక్కనే ఉంటారు ఎప్పుడు కూడా. ఎందుకని ఇలా అనాలి అని చూసినట్లయితే, దీవించుడు కానీ శపించవద్దు. ఇందులో చాలా అద్భుతమైన మర్మం దాగి ఉన్నది. ఇది తెలిసిన రోజున మీరు ఇది పాటించగలుగుతారు, అనుసరించగలుగుతారు. ఒకసారి ఏసాన గారి దగ్గరికి ఒక త్రాగుబోతుని తీసుకుని వచ్చారంట. భయంకరమైన త్రాగుబోతు. ప్రార్థన చేయమన్నారంట. ఏసన్న గారు ప్రార్థన చేశారంట ఆయనకి ఏమని? ప్రభువా, ఈ బిడ్డను దీవించినందుకు వందనాలు, ఈ బిడ్డను ఆశీర్వదించినందుకు వందనాలు, నీ మెండైన ఆశీర్వాదాలు ఈ బిడ్డ మీద ఉంచుతున్నందుకు వందనాలు అంటే పక్కన వాడికి ఒళ్ళు మండిపోతుందంట. ఆడేమో పచ్చి తాగుబోతాడు, వాడిని దీవించమంటాడేంటినా అని చెప్పేసి మాట్లాడలేదు ప్రార్థన కాబట్టి. అంతా దీవెనే పలికాడు ఆయన, దీవించేశాడు, ప్రార్థన చేశాడు. ఆయన ఇంటికి ఆయన వెళ్ళిపోయాడు, తాగుబోతు ఆయన ఇంటికి. ఏసన్న గారు మీటింగ్ ముగించుకుని ఇంటికి వచ్చేసారు. బయట ఆడలేదు కదా మరి వెనకాల ఉన్న వాళ్ళు. ఇంటికి వచ్చాక దొరికింది సమయం, పట్టుకున్నారంట. ఈసన్న గారు మీరు ఏమైనా ప్రార్థన చేశారు, వాడిని దీవించమంటున్నారు. ఎవడనుకుంటున్నారు? అది తాగుబోతు. తెలుసా? తెలుసు. మరి అదేంటి పచ్చి తాగుబోతుని దేవుడు దీవించమంటే ఇంకా తాగమనా? ఆ తాగుబోతానని దీవించమనా? ఆ తాగుడు మరి మానుకోమని చేయాలి కానీ వాడిని దీవించమంటారండి మీరు? అంటే ఆ తాగుడులు ఇంకా దీవించమనా? ఆ తాగుడు ఇంకా బాగా తాగడానికి ఇది సహాయం చేయమనా అని అడిగితే ఈసన్ గారు వాక్యం తెలిసినటువంటి ఆయన కాబట్టి వాక్యానుసారంగా మాట్లాడుంటాడు. ఆయన దీవించాడు. ఎందుకు దీవించాను అంటే అని అప్పుడు ఆయన చెప్పాడు మాట జవాబు. ఎందుకనంటే దేవుడు మనం కృతజ్ఞతా వచనాన్ని ఉచ్చరించమని చెప్పాడు దేవుడు. మిమ్మల్ని హింసించేవారు బాధ పెట్టేవారైనా కూడా దీవించమని చెప్పాడు దేవుడు. కాబట్టి నేను దీవించాను, ఆ దీవెన ఖచ్చితంగా వస్తుంది. దేవుడిచ్చినటువంటి దీవెనకి వాడు ఈ ప్రార్థన అయ్యాకన్నా జీవితాన్ని మార్చుకుని యోగ్యుడిగా జీవించినట్లయితే, త్రాగుబోతానని నన్ను ఇంత గొప్ప సేవకుడు దీవించాడు, దేవుని యొక్క ఆశీర్వాదం నేను పొందుకోవాలని అటు ఆశతో వాడు జీవించి వాడిలో ఉన్న దుర్వ్యసనాలను విడిచిపెట్టాడంటే ఈ దీవెనలన్నీ వాడు అనుభవిస్తాడు. లేకపోతే ఏవైతే బ్లెస్సింగ్ వాడిని దీవించామో, ఎన్ని విధాలైనటువంటి ఆశీర్వాదాలు అయితే వాడి మీద పలికామో అవన్నీ వాడి మీదకి వెళ్ళినప్పుడు వాడు ఆ సరైనటువంటి స్థితిలో లేడు అనుకో, వాడు రిసీవ్ చేసుకునే సామర్థ్యం వాడికి లేదు అనుకో, తగినటువంటి జీవితం వాడికి లేదనుకో, ఏమవుతుందో తెలుసా? ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా రిలీజ్ చేసినటువంటి నా మీదకే వస్తాయి. హల్లెలూయా. ఆ దీవెనకు వాడు యోగ్యుడు కానట్లయితే నేను దీవించినటువంటి దీవెన ప్రతిదీ తిరిగి నా మీదకి వస్తుంది. హల్లెలూయా. అద్భుతమైన సత్యం కదా ఇది. తెలిస్తే మీరు ఎవరినైనా దీవింతారు. మీ భర్త మిమ్మల్ని తన్నుతున్నా గాడ్ బ్లెస్ you అంటారు. మీ అత్తగారు చీ నీ ముఖం చూపించకన్నా గాడ్ బ్లెస్ you, అత్తమ్మని దేవుడు దీవించిన కాక. ఆవిడ మూర్ఖ స్వభావంతో నువ్వు ఇచ్చిన దీవెన ఆవిడ తీసుకోలేదనుకో, ఆ దీవెన తిరిగి నీకే వస్తుంది. ఇండైరెక్ట్గా ఏమవుతుంది? నీ నోటితో పలికిన ప్రతి దీవెన తిరిగి నీ మీదకి వస్తూ ఉంది. హల్లెలూయా. ఎంత అద్భుతంగా ఉంటుందని బైబిల్ అర్థం చేసుకుంటేనే. కాబట్టి ఒక వ్యక్తి దీవెనకు యోగ్యుడు కానట్లయితే, మనం దీవించిన దీవెన అతను పొందుకోలేనట్లయితే, అతని వరకు వెళ్ళినటువంటి దీవెన ఏమవుతుందంటే యూటర్న్ తీసుకుని మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్తుంది. కానీ అది నీ దగ్గరికి వస్తుంది అనమాట. రిలీజ్ చేసినట్టు నీ దగ్గరికి, నీ తల మీదకి, నీ కుటుంబం మీదకి వస్తుంది. ఆ ఆశీర్వాదానికి వారసుడిగా నువ్వు అవుతావు. ఇది సత్యం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? ఆ ఆశీర్వాదానికి నువ్వు వారసుడు అవుతావు, నువ్వు పొందుకోగలుగుతావు, ఆ ఆశీర్వాదాన్ని అనుభవించగలుగుతావు. ఈ సత్యాన్ని మీరు గ్రహిస్తున్నారని చెప్పి నేను నమ్ముతున్నాను. వింటున్నారా? సో దీన్ని బట్టి మీరు ఒక వ్యక్తిని శపించారు, ఆ వ్యక్తి దాన్ని ఏం పట్టించుకోలేదు, అది ఆ వ్యక్తి మీద పనిచేయలేదు. తిరిగి ఒకవేళ పొరపాటున అది మీకు వస్తే అంటే నీ నోటితో నువ్వే శపించుకున్నట్టు అవుతుందిగా. కాబట్టి ఇది అంత ఎందుకు? కృతజ్ఞత వచనమే, దీవెన వచనమే, దీవించండి. చూడండి, ఇక్కడ హింసించి వారినే దీవించమన్నాడు అంటే ఇంక మంచివాడిని ఎలాగుంటుంది? మంచిగా ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుంది?
కాబట్టి ఈ బైబిల్లో ఉన్న సత్యాలు మనకు తెలియకపోవటం వల్లనే ఎప్పుడు సనుక్కోవటం, సణిగి సంహారకుని చేత నశించారంట. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 10 నుంచి చదువుకుంటూ వచ్చినట్లయితే ఎందుకు చచ్చిపోయారంట? సణిగి సంహారకుని చేతిలో చచ్చిపోయారంట. కాబట్టి సనుగుడు నిన్ను ఎవరి చేతిలో పెడుతుంది? సైతాన్ గారి చేతిలోకి పెట్టేస్తుంది. దీవెన ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని దగ్గర నుంచి వస్తుంది. అంటే నువ్వు దీవిస్తున్నావంటే నువ్వు దేవునికి బిడ్డగా స్వీకరించబడ్డావు, నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి దేవుని ద్వారా వచ్చే దీవెన నీ ద్వారా ప్రవహించడానికి ఒక ఛానల్గా నిన్ను నీవు మలుచుకున్నావు కాబట్టి దీవెన పుత్రుడిగా మార్చబడతావు. హల్లెలూయా. రాజులైన యాజక సమూహాలుగా మార్చబడతాం మనం. యేసుప్రభువును అంగీకరించినప్పుడు, ఆయన రక్తం ద్వారా కడగబడినప్పుడు, రొట్టె ద్రాక్షరసంలో పాలు పంచుకుంటున్నప్పుడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే అందరినీ తిడుతూ ఉంటుంటారు, అందరి గురించి నెగిటివ్ మాట్లాడుతుంటారు. దేవుడు విక్రయించబడతాడు. మనుషుడా, నువ్వేది విత్తుతావో అది కోస్తావు. నువ్వేది విత్తుతావో అది కోసుకుంటావు. బూతులు విత్తావా బూతులు కోసుకుంటావు. మోసం విత్తావా మోసం కోసుకుంటావు. దేవుడు మాట తప్పనివాడు. అనిపిస్తుంది నీకు ఇలా ఎంత అన్యాయం చేసినా, ఎంత మోసం చేసినా, ఎంతమంది పాడు చేసినా, ఎంత నష్టం చేసినా, ఎంత హింస పెట్టినా వాళ్ళకి ఏం మాట్లేదేంటి? నువ్వు అనుకున్నప్పుడు వెంటనే జరగకపోవచ్చు, కానీ ఖచ్చితంగా దేవుడు కార్యం చేసేటువంటి వాడు మనకున్నాడు. సంతోషించు వారితో సంతోషించాలి. నెక్స్ట్, ఏడ్చువారితో ఏడుపుది. ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి, హెచ్చు వాటి యందు మనస్సు ఉంచక తగ్గు వాటి యందు ఆసక్తులైండుడి. మీకు మీరే బుద్ధిమంతులు అనుకోవద్దు. ఇదే ప్రాబ్లం అందరికీ. నాకు తెలుసు వాక్యం అంతాను, నాకు తెలుసు అదంతా కూడా, ఇదే తెలుసు, అన్నీ తెలుసు నాకు, కానీ మాత్రం నేను ఇలాగే ఉంటాను, నా జీవితం ఇంతే కదా. చాలామంది యొక్క ఆలోచన విధానం అన్నీ తెలుసు నాకు, ఆ చెప్పే వాక్యంలో ఉన్న డెప్త్ కూడా నాకు తెలుసు, అన్నీ తెలుసు. ఏమీ తెలియనటువంటి దేవుడు నన్నే ఈ స్థితిలో పెట్టాడంటే అన్నీ తెలిసినటువంటి దేవుడు నిన్ను ఇంకే స్థితిలో పెడతాడు? హల్లెలూయా. ఏ స్థితిలో పెడతాడు? దేవుడు ఎప్పుడు కూడా ఎబిలిటీ చూడ్డు, అవైలబిలిటీ చూస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా ఎబిలిటీ చూడ్డు, అవైలబిలిటీ చూస్తాడు. ఈరోజు మీలో చాలామందికి ఎబిలిటీ ఉంది. ఎబిలిటీని కాదు దేవుడు ఆశించేది, అవైలబిలిటీ.
హల్లెలూయా. సో ఈరోజు నీ అవైలబిలిటీ ఎంత ఉన్నది? 3:30 కంటే బ్రదర్ 3 గంటలకి మెలకు వచ్చేస్తుంది. ఎన్ని రోజులు? 3 రోజులే. 4వ రోజు నుంచి ఎంత ట్రై చేసినా మెలకు రావట్లేదు బ్రదర్. బాడీ సహకరించట్లేదు, బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడ్ ఏక్ వస్తుంది. List. In the name of Jesus, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేను లేవాలనుకుంటున్నాను, కానీ నా శక్తి నా సామర్థ్యం సరిపోవట్లేదు యేసయ్యా, నీవు నాకు సహాయం చేసినందుకు వందనాలు. నీవిచ్చిన శక్తి చెప్పినా, నువ్వు ఇచ్చిన సామర్థ్యం చెప్పినా నేను లేస్తున్నాను, నేను ఉంటున్నాను అని చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కార్యం మనం అనుభవించగలుగుతాం. ఇక్కడ చూడండి ప్రియులరా, సంతోషించే వారితో సంతోషించండి, ఏడ్చేవారితో ఏడవాలంట. ఇది ఎవరు చేశారు? యేసుక్రీస్తు ప్రభువారు చేశాడు. వివాహంలో విందు సమయంలో వాళ్ళంతా సంతోషిస్తూ ఉన్నారు. కొద్ది క్షణాలు సంతోషం కనుమరుగైపోయింది, ద్రాక్షారసం అయిపోయింది. కాబట్టి దేవుడు ఏం చేశాడంట, ఆ సమయంలో ఆయన ఎంటర్ అయ్యి ఆ నీళ్లను ద్రాక్షారసంగా మార్చి వాళ్ళ సంతోషంలో పాలు పంచుకున్నాడు. మార్తా మరియల ఇంట్లో విషాదం వెలువడినప్పుడు లాజర్ను బ్రతికించి, లాజరు చనిపోయినప్పుడు ఏడ్చువారితో ఏడుగుడు అనేటువంటి మాట ప్రకారమైన ఏడుస్తున్నటువంటి వాళ్ళ నిమిత్తం ఏడ్చాడు. సజీవుడని దేవుని కుమారుడుగా ప్రియుల సైతాన్ని కంటే దేవుడు ఓడించేశాడు. ఓడిపోయినటువంటి వాడు నీ మీద యుద్ధానికి వస్తున్నాడు. మరణపు ముళ్ళు విరిగిపోయింది. హల్లెలూయా. సంతోషించే వారితో సంతోషిస్తున్నారా? ఏడ్చే వారితో ఏడుతా ఉన్నారా? ఈ వాక్యం తీసుకుని చాలామంది ఇంక ఏడుతూనే ఉంటారు ఇప్పుడు జీవితాంతం. కొంచెం కనపడతారు బయటకు అంతే, ఇంకా జీవితాంతం ఏడుపు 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 ఏడుపు. దానివల్ల నీకు ఉపయోగం ఉందా? లేదు. దానివల్ల అవతలకు ఉపయోగం ఉందా? లేదు. సో దీన్ని బట్టి నువ్వు ఇంతకాలం చేసినంత ఏంటి అసలేని వృధా ప్రయాస, సరైనటువంటిది కాదా? కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజును ఈ మాటలు వింటున్నటువంటి మిమ్మల్ని ప్రత్యేకపరిచాడు దేవుడు. ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడు ఇక్కడ తోడుకొని వచ్చిన్నాడు. ఈ మాటలు వినటానికి దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేసి ఉన్నాడు. మీ జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం హల్లెలూయా దేవుడిచ్చేశాడు. ఇక్కడ మా జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు ఈరోజు అని చెప్తే అనేక మంది సంతోషపడిపోతూ ఉన్నారు. చాలామంది సంతోషపడిపోయారు. చాలా సంతోషం. దేవుని కార్యాలకు కంటికి కనపడవు, సృష్టికి చెవిటికి వినపడవు, మనుషు హృదయానికి గోచరం కావు. హల్లెలూయా.
కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి వాళ్ళరా, శ్రద్ధ కలిగి ఏలుబడి చేద్దాం, శ్రమయందు పట్టుదల కలిగిందాం. హల్లెలూయా. కాబట్టి సంతోషించే వారితో సంతోషించండి, ఏడ్చే వారితో ఏడవండి. రివర్స్ చేస్తే మన కోసం ఏడవలసి వస్తుంది, అంతే కదా. కాబట్టి దేవుని యొక్క ఆజ్ఞలు, నియమాలు, నిబంధనలు వాటి ప్రకారం మనం వెళ్ళాలి. అప్పుడే సరైన ఫలితాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంది. ప్రతి సమస్యకు సొల్యూషన్ ఉంది. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్.